చాలా మంది సంతోషిస్తారు, చాలా మంది భావోద్వేగానికి గురవుతారు. సో అవన్నీ ఈరోజు చేస్తాను నేను. అయితే ఏంటంటే, నేను జాబ్ స్టార్ట్ చేసినప్పుడు మా మేడం ఒక మాట చెప్పేటోడిని. ఏమని చెప్పేటోడిని అనుకుంటే, నీ జీవితం మొత్తం మారిపోతుంది, నా దగ్గరికి నా మాట విని నన్ను పెళ్లి చేసుకున్నందుకు నీ జీవితం మొత్తం మారిపోతుంది అని చెప్పి తీసుకొని వచ్చేసినాం హైదరాబాద్. సో వచ్చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, 2 సంవత్సరాల తర్వాత ఒక్క రూపాయి మిగలట్లేదు, తిరిగి అప్పులైపోతున్నాం. తిరిగి అప్పులైపోతున్న సిచ్యువేషన్లో మాకు అనిపిస్తుంది, మేము లిమిటెడ్ ఎక్కడైతే రిసోర్సెస్ దగ్గర, అంటే లిమిటెడ్ టైం, నీళ్ళున్న దగ్గర బోర్ వేయాలంటారు. మనం ఏం చేస్తున్నామంటే నీళ్ళు లేని దగ్గర బోరు ఒక రేంజ్లో వేస్తే నీళ్ళు అనేవి రావు. సో అట్లనే మనం ఏం చేస్తున్నాం అనుకుంటే, అందరికీ అదే విధంగా చెప్తూ ఉంటాం. మీరు చిన్నప్పటి నుంచి చెప్తుంటాం, నువ్వు బాగా చదువుకో, నువ్వు డిగ్రీ అవ్వు, నువ్వు పెద్ద పెద్ద డిగ్రీలు చదువు, లేకపోతే ఇంకేదో చెప్తాం. సూడో కంఫర్ట్ జోన్లో ఉంటాం మనం, నాకు అన్నీ వచ్చేసినాయి అనుకో చెప్పి. ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ మేము ఒక 2-3 సంవత్సరాలు అనుభవించేసాం. మేము మా మేడం ఎంబీఏ చేసింది, నేను బిఏ చేశాను. తర్వాత mobile forensic, BB, CC plus language, mobile forensic, ethical hacking, ఇన్ని డిగ్రీలు చేసిన తర్వాత మాకేమనిపించిందంటే, డిగ్రీలో డబ్బు లేదు, డబ్బు అయితే ఖచ్చితంగా కావాలి, బతకడానికి అయితే కావాలి. కానీ కొన్ని నాకు డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి డ్రీమ్స్కి కావాలి. నా డ్రీమ్స్లో ఫస్ట్ డ్రీమ్ ఏంటంటే టైం ఫ్రీడమ్. ఎందుకనుకునంటే నేను దొంగలతోని లంగాలతోని పండుగలు పబ్బాలు చేసుకున్నాను నేను 14 సంవత్సరాలు. ఎట్లా అంటే వాడు ఏమంటాడు, మ్యాక్సిమం నాకు తెలిసి పెద్ద పెద్ద గ్రేట్ కేసులు మేము డీల్ చేశాను కాబట్టి మ్యాక్సిమం సెన్సేషనల్ కేసెస్ ఇట్లాంటివి చూసేటోడు నేను. కాబట్టి నాకేమనిపించేది అనుకుంటే, జీవితం అంటే ఇంతేనా అని అనిపించేది అనమాట. కానీ ఎవరైనా చూసినప్పుడు నా పక్క నుంచి ఏదైనా ఒక డ్రీమ్ కార్ వెళ్ళినా కానీ లేకపోతే ఇంకేదైనా వెళ్ళినప్పుడు కూడా నాకు ఒక ఈ చిన్న పిల్లడు బయటకు వచ్చి మళ్ళీ డ్యాన్స్ చేసేటోడు, కింద గిలగిలగిల కొట్టుకునేటోడు. ఇవన్నీ మనకి చిన్న పిల్లడు ఉంటాడు కదా, ఆ పిల్లోడిని మనం తొక్కు పెట్టేస్తాం. ఆ తొక్కు పెట్టేసి ఏదైతే ఉందో దాన్ని కనుక మనము మళ్ళీ తీయగలిగితే మళ్ళీ మీరు 50 సంవత్సరాలు కాదు 5 సంవత్సరాలు పూర్తి చేస్తారు. ఎట్లా అనుకునే ఎగ్జాంపుల్ చెప్తే చూడండి, టైం ఫ్రీడమ్ ఎందుకు కావాలి? పిల్లలు దీపావళి పండుగ ఉంటుంది. ఇప్పుడు ఆమె అంటే అడగదు, ప్రేమించింది కాబట్టి. పిల్లలు అడుగుతారా లేదా?
ఏం డాడీ అని అడుగుతారా లేదా? 7 రోజులు పని చేస్తుంటాం, 6 రోజులు పని చేస్తుంటే ఏడో రోజు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో పని ఉంటుంది. ఏడో రోజు కూడా మనము పిల్లలు కనిపించకపోతే ఏమవుతుంది? నా పోలీస్ స్టేషన్లో మార్నింగ్ 6 ఓ క్లాక్ మళ్ళీ నైట్ 1 గంటకు వెళ్తాను నేను. 6 రోజులు అయిపోయింది, ఏడో రోజు కూడా నేను కనిపించకపోతే మమ్మీ మమ్మీ డాడీ అనుకుంటే ఇట్లా ఫోటో చూపించారు, ఇదిగో మీ డాడీ ఇక్కడ ఉన్నాడు. చూడండి ఒకసారి ఎట్లుంటది లైఫ్. ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తా నేను, మా ఇంట్లోనే జరిగింది. జబల్పూర్లో మా పెద్దమ్మ ఉంటారు, మా పెదనాన్న ఉంటారు. వాళ్ళు ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీసే, ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీసే. వాళ్ళ పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లలు. వాళ్ళకి ఇద్దరు ఫుల్ బిజీ అవ్వడం వల్ల సమయం ఇవ్వలేదు. సమయం ఇవ్వకపోతే ఇద్దరికి అసలు సమాజం అంటే ఏమో తెలియదు. ఆడపిల్లలు ఎలా ఉంటారు, మగపిల్లలు ఎలా ఉంటారు, బయట సమాజం ఎలా ఉంటుంది, అసలు బయట ఏ విధంగా మనకు చెడు అలవాట్లు మనకు వస్తాయి, చెడు ఎలా చేస్తున్నారు, బయట సమాజం ఏం జరుగుతుంది, ఏమీ తెలియలేదు ఒక ఇద్దరికి. కానీ మూడో వ్యక్తి పరిస్థితి ఏంటంటే, మా చిన్న అక్క పరిస్థితి ఏంటంటే ఆల్మోస్ట్ పిచ్చి, ఆల్మోస్ట్ పిచ్చి ఆమె. ఇంతమంది మధ్యలో చెప్తున్నాను, ఆమెకి ఎప్పుడు పెళ్ళి అయిందో తెలియదు, ఆమెకి ఎప్పుడు పాప పుట్టిందో తెలియదు, ఎప్పుడు పెళ్ళి అయిందో తెలియదు. ఎంత దౌర్భాగ్యమైన ఇది అనుకునంటే, దేవుడా ఏందిరా అనుకున్నాను ఒక అనిపిస్తుంది ఒక్కోసారి. వాళ్ళ నాన్న అంటే మా పెదనాన్న చచ్చిపోయినప్పుడు కూడా ఆమెకు తెలియదు. పెళ్ళి అయిపోయింది, పాప పుట్టింది, పాప పెళ్ళి అయిపోయింది, తెలియనే తెలీదు. మా అన్నయ్య ఎవరైతే ఉన్నారో చెడు అలవాట్లకు బానిస అయిపోయి క్యాన్సర్తో చచ్చిపోయాడు. ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్, నో టైం. ఏం జీవితం అది? నాకు అర్థమే కాదు. ఏందిరా, ఏం బతుకురా ఇది? ఒకసారి ఆలోచించండి, దాని ప్రాఫిట్స్ ఎంత వస్తాయి ఒకసారి లెక్కేసుకోండి చార్టెడ్ అకౌంట్స్కి వెళ్ళి. అంటే vestige కాకుండా లక్షల ఆదాయం వస్తుంది నాకు. ఎందుకు అనుకుంటే నేను పని చేయలేని సిచ్యువేషన్లో కూడా నా పిల్లలు కాదు, నా మూడో తరం కూడా, నాలుగో తరం కూడా నా పేరు చెప్పాలి, నా ఫోటో చూపించాలి, వాడ్రా మగాడు అనుకొని చెప్పి. ఆడు మగాడ్రా బుచ్చి, దాసరి పురుషోత్తం దాస్ ఒకడు ఉన్నాడు, ఆడు మగాడ్రా బుచ్చి, ఆడు మా తాత, ఆడు మా నాన్నమ్మ, ఆడు మా అమ్మమ్మ అనుకొని చెప్పి చెప్పాలి. అది లైఫ్ అంటే. నేను చెప్తున్న టైం, చాలా మంది కోటీశ్వరులు, మన చరణ్ సార్ మాట్లాడుతూ చెప్తున్నా, మాట్లాడుతూ మాట్లాడుతూ సార్ చెప్తే నాకు చాలా బాధ అనిపించింది.
ఈ రోజు తల్లిదండ్రులు చాలా కష్టపడి పిల్లల గురించి ఆస్తులు సంపాదిస్తున్నారు. కానీ వాళ్ళు ఎప్పుడు సస్తారా, ఎప్పుడు పంచుకుందామా, ఎప్పుడు సస్తారా, ఎప్పుడు పంచుకుందా, ఇట్లా కోకొల్లల కేసులు ఉన్నాయి పోలీస్ స్టేషన్లో. చాలా మందికి తెలియదు. వాళ్ళు బాధ భరించలేక వీళ్ళే ఉరేసుకొని లేకపోతే నిద్ర మాత్రలు మింగి చచ్చిపోతున్నారు. అది టైం ఫ్రీడమ్ యొక్క విలువ. మీరు ఈజీగా తీసుకున్నారంటే business లో మీకు రిజల్ట్ రాదు. సార్, డబ్బులు ఈజీగా వస్తాయి. Money is a tool. Money ఒక వస్తువు, కానీ స్వేచ్ఛ మాత్రం హ్యాపీనెస్ ఇస్తుంది, స్వాతంత్రాన్ని ఇస్తుంది. స్టేజ్ మీద చెప్తున్నా, ఇప్పుడు మా మేడం వెళ్ళి ఈ రోజే ఇస్తామని చెప్తే 100 గ్రాముల బంగారం కొనుక్కొని ఇప్పుడే వచ్చింది. ఈ రోజే ఆమెకి ఎందుకు ఒకసారి ఆలోచించండి, నేను డెలివరీ ఇస్తామంటే 100 గ్రాముల బంగారం తీసుకుని వచ్చింది. ఓ 3 గంటలు మా మేడం కనిపించలే. అర్థమైందా? డబ్బులు బీభత్సంగా ఉన్నాయి vestige లో. అన్నిటికీ మించి సమయం అనేది very very important. చాలా మంది డబ్బులు బీభత్సంగా ఉన్నాయి. ఈరోజు భారత్ సార్ మనకు, డాక్టర్ భారత్ సార్ చెప్పింది ఒకటే, మనం బోనస్ గురించి పని చేయొద్దు, మనం లెగసీ గురించి క్రియేట్ చేయాలి, లెగసీ క్రియేట్ చేయాలి. రేపొద్దున పిల్లలు మా పని చేస్తున్నారు, మా డాడీ మమ్మీ మాతోనే ఉండేటోళ్ళు, వాళ్ళు తిన్నా పడుకున్నా కూడా డబ్బులు సంపాదించేటోళ్ళు అని చెప్పేటట్లు ఉండాలి. అది సమయ స్వేచ్ఛ అంటే, టైం ఫ్రీడమ్ అంటే అది. ఏమంటే డబ్బులు, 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 డబ్బుల గురించి పరిగెడితే ఏం డబ్బులు రావు. మేము డబ్బుల గురించి పరిగెత్తనే పరిగెత్తాం. లాస్ట్ 15 మీటింగ్స్, ఐదు మంది విఎంసీ మెంబర్, ముగ్గురు విఎంసీ మెంబర్, ఇద్దరు డియూసీలు, 10,000 కిలోమీటర్ తిరిగితే, మేము పని గురించి తిరిగితే నా చెక్ 1,00,000 రూపాయలు దాటిపోయింది. ఎక్స్ట్రా పెరిగింది నా చెక్ ఈ మంత్. 1,00,000 రూపాయలు పెరిగింది, నాకు తెలీదు. సార్ కానీ sir, sir, thank you very much sir అని చెప్తే ఒకసారి ఆలోచించండి. నేను 5 సంవత్సరాల, 50 సంవత్సరాల, ఐదా 50, ఐదా 50, पाँच चार 50, 5 or 50. Yes, కానీ 5 సంవత్సరాలు మాత్రం ఎట్లా ఉండాలనుకుంటే మీరు ఒక మహాయజ్ఞం చేస్తున్నట్లు ఉండాలి. ప్రతి క్షణం కూడా అలర్ట్గా ఉండాలి. ప్రతి క్షణం కూడా ఇక్కడ తమాషా లెక్క చేస్తే కాదు, తపస్సు లెక్క చేయాలి 5 సంవత్సరాలు. మా ఇన్స్పెక్టర్ అనేటోడు, "ఏందిరా దాసు, నీకు పని పిచ్చి పట్టుకున్నదా? పని రాక్షసుడు వాడు, నీకు భార్య పిల్లలు ఉన్నారు, అయినా కూడా నీ స్టేషన్ ఎందుకు వెళ్ళవనుకున్నా అంటే పని కంప్లీట్ అయినాక విడిచిపెట్టేటోళ్ళే కాదు, పని రాక్షసులాగా చేసేటోడిని.
మరి అక్కడే అంత బాగా పని చేస్తున్నారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎట్లుంటుంది పని మీకు తెలీదు. నాకు చాలా బాధ లాస్ట్ 1 మంత్లో జరిగింది. మా సొంత బావ చనిపోయాడు. నేను ఇక్కడికి వచ్చి business కారు లివింగ్ చేస్తున్న పవన్ రాజు గారు జీవిస్తుంది. నిన్న చనిపోయారు, ఈరోజు కారు లివింగ్ చేస్తాను నేను. మా చిన్న నన్ను ఎత్తుకొని పెంచిన చనిపోయాడు. పని కమిట్మెంట్ ఒకసారి ఇచ్చిన తర్వాత వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మొత్తం కార్యక్రమాలను చూసిన. ఒకసారి ఆలోచన, పని కమిట్మెంట్ కూడా అట్లానే ఇవ్వాలి. సార్ ఒక మాకు చేతిలో బాధ్యత పెట్టారు, మిషన్ 2x income గురించి పని చేయండి అని చెప్పి. మా పెద్దమ్మ కూడా చనిపోయి 10 రోజులు అవుతుంది. మన జబల్పూర్ వెళ్ళిన దాని గురించే. అర్థమవుతుందా? కానీ ఒకసారి ఆలోచించండి, నేను వెళ్ళి ఈరోజు మొత్తం కార్యక్రమాలను చూసుకుని వచ్చి రాగలిగినా. ఒకసారి ఆలోచించండి, సమయం అనేది చాలా విలువైనది. సమయం మీ దగ్గరకు వచ్చింది చులకన భావంతో చూడకండి. సమయం మీ దగ్గర రాదు. మీరు కోటి భార్య పిల్లలు ఇద్దరు, సారీ, భార్య భర్తలు ఇద్దరు కలుసుకునేది అర్ధ గంట మాత్రమే. ఓన్లీ అర్ధ గంట. అర్ధ గంటలో ఏం చేస్తావు నువ్వు? చెప్పలేము. అర్ధ గంట ఏం చేస్తావు నువ్వు? నీ భార్య నీకుండే సంబంధం అర్ధ గంట. అప్పట్లో మన డజన్ల కొద్ది పిల్లలు పుట్టేటోళ్ళు, ఇప్పుడు ఒక్కరు పుడతామంటే కష్టం ఉన్నది. ఆలోచించండి, టైం లేదు మన దగ్గర. కానీ vestige 5 సంవత్సరాలు చేస్తే నీ దగ్గర దండిగా ఉంటుంది టైం, బీభత్సమైన టైం ఉంటుంది. అర్థమవుతుందా? business ఎందుకు చేయాలంటే దీని గురించే చేయాలి. దేని దాని గురించి ఆలోచించకండి, ఎన్ని సమస్యలు ఆలోచించకండి. అర్థమవుతుందా? ఎంత సమయం ఒకసారి ఆలోచించండి. మొన్న సలీం సార్ మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్తున్నాడు, ఆయన లైఫ్ స్టైల్ ఎట్లా అనుకుంటే ఆయన ఎప్పుడు 15 మీటింగుల్లో 15 మీటింగ్లు కూడా ఏడుస్తున్నాడు ఆయన. ఎమోషనల్. 13 అవార్డులు వచ్చినాయి. పిల్లలు టైం ఇస్తే అట్టుండేది. నువ్వు ఎప్పుడు డబ్బు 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 పరిగెడుతున్నావు. నీ భార్య ఆమె సమయము, నీ తల్లిదండ్రుల సమయము, నువ్వేం చేస్తావు? ఏ ఇదే కదా. ఇప్పుడు డబ్బులు ఉన్నాయి నీకు, అక్కడ ఎక్కడో అవతల పక్కన ఎక్కడ ఉన్నా కోటి, ఒక ఎకరం 10 కోట్లు అవుతుంది. నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, సమయం లేదు. కానీ ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, సమయం గురించి పనిచేయాలంటే vestige చేయాలి, అది కూడా విన్నింగ్ టీంలో చేయాలి. ఆలోచించుకోండి మిత్రులారా, సమయం లేదు మిత్రమా. 5 సంవత్సరాలా, 50 సంవత్సరాలా? సమయం లేదు మిత్రమా. 5ఆ, 50ఆ? 5ఆ, 50ఆ? 5ఏ కదా? 5ఏనా?
ఒక్కసారి ఆలోచించండి. ఇది నేను గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వ్యక్తిగా నేను చెప్తున్నాను. ప్రైవేట్ జాబ్‌లో చాలా మంది చితికిపోతున్నారు. వీళ్ళ ముఖం వాళ్ళకి నచ్చపోయినా, వాళ్ళ ముఖం వీళ్ళకి నచ్చపోయినా వీళ్ళే మానేయాలి. ప్రైవేట్ జాబ్ పరిస్థితి అది. గవర్నమెంట్ జాబ్ అంటే ఇప్పుడు హ్యూమన్ రిసోర్స్ వాల్యూ లేదు. అట్లాంటి దాని గురించి ఇంకో మీకు పెద్ద ప్రాబ్లం ఏంటంటే, రాబోయేది ఏంటంటే ఏఐలో మీకు చాలా మంది ఉద్యోగాలు పోతాయి. ఇక్కడ చాలా మంది ఉద్యోగాలు పోతాయి. కానీ డైరెక్ట్ సెల్లింగ్‌కి vestige కి ప్రత్యామ్నాయం లేదు. So that is the power of direct selling industry, that is the power of Vestige. ఈ రోజు vestige ఒకసారి ఆలోచించండి. vestige ఈ రోజు సుమారుగా 5 కోట్ల మంది ఈ రోజు vestige లో కన్జ్యూమర్స్ ఉన్నారు. 22 లక్షల మంది 2000 నుంచి 2 కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఈ రోజు 12,000 మంది కారు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. 7,000 మంది లక్ష పైబడి సంపాదించే వాళ్ళు ఉన్నారు. 300 పైబడి luxury Benz, BMW, Audi, Jaguar, Rolls Royce లాంటి కార్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ రోజు 55 మంది పైబడి ఈ రోజు vestige నుంచి 10 లక్షల పైబడి సంపాదించేటోళ్ళు ఉన్నారు. That is Guinness Book of Record. అది vestige యొక్క పవర్. అట్లాంటి కంపెనీ మీ దగ్గరికి వచ్చినప్పుడు 5 సంవత్సరాలు ఆడుకోవాలి vestige లో. మీరేం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు చేస్తుంటే చెప్తున్నా, డిసెంబర్ వరకు, 2026 డిసెంబర్ 2026లో నేను డీసీ అవుతానని చెప్పి మీరు రండి. నేను అప్పుడు సెల్యూట్ చేయడానికి రెడీగా ఉంటా. చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. పని అంటే ఎట్లా చేయాలంటే మామూలుగా ఉండదు. ఏదో రోడ్డు ఊడ్చే పని ఇచ్చినా కూడా ఎవడబ్బా ఈ రోడ్డు ఊడ్చాడనేటట్టు ఉండాలి. అట్లా చేయాలి vestige. ఇట్లా కొడితే లక్షలు వచ్చేస్తున్నాయి చాలా మందికి. ఇట్లా చిటికలు వేసేటట్టు లక్షలు వచ్చేస్తున్నాయి. పాపం తెలియని పాపం ఏంటంటే, పెద్ద పాపం మూట కట్టుకుంటున్నాడంటే అహం వచ్చేస్తుంది. ఈ అహంతోనే చాలా మంది ప్రాబ్లం ఖరాబ్ అయిపోతున్నారు. అది కూడా చాలా ప్రాబ్లమే. నేను చెప్తున్నా, 20 లక్షలు వచ్చిన తర్వాత సార్ ఏం చేయాలి సార్ అంటే, నువ్వేం లేదు, మళ్ళీ సేమ్ 5% లెక్క వచ్చి పని చేయాలి సార్. అదే నేను 5% లెక్క చేస్తే ఈ రోజు లక్ష రూపాయలు చెక్ తిరిగి వచ్చింది నాకు ఈరోజు. అర్థమవుతుందా? ఈరోజు మా గ్రేట్ అప్లైన్ ఈరోజు కౌన్సిలింగ్ చేస్తే సార్ అన్నారు, ఒక ఐడి మీద 30 లక్షలు, ఇంకో ఐడి మీద 2 లక్షలు 20 లక్షలు తెచ్చుకో, 50 లక్షలు ఒకటే ఐడి మీద వద్దు అంటాడు సార్. మా sir upline sir Ashok sir, ఒకసారి గట్టిగా బిగ్ రౌండ్ అప్లాజ్ సార్కి. అర్థమైందా? ఒకదాని మీద 50 వస్తే నీకు దిష్టి పడుతుంది సార్, రెండు దాని మీద తీసుకోండి అని అంటాడు. అర్థమైందా? మా గ్రేట్ అప్లైన్ గురించి ఒకసారిగా జోర్దార్ క్లాప్ కరో.
Translation, so
ఎస్, సో మనకు చాలా మందికి ఒక ఆలోచన వచ్చిందా లేదా? వచ్చిందా? సో సమయం అంటే చాలా విలువైనది అని చెప్పి, అవునా? చాలా మంది, నేను ఒక రోజు పోలీస్ స్టేషన్లో ఉన్నాను. నేను ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు యాక్చువల్గా ఒక కుర్రోడిని పంపించారు. ఆయన అమెరికాకు వెళ్ళాడు. అమెరికా కాదు, స్విట్జర్లాండ్. స్విట్జర్లాండ్ వెళ్ళిన తర్వాత అక్కడే పని చేసుకుని అక్కడ ఉండిపోయాడు. ఉండిపోయిన తర్వాత వాళ్ళు మాకు పరిచయమే. పరిచయం తర్వాత రెగ్యులర్గా మేము బీట్ డ్యూటీ చేసేటప్పుడు మేము వెళ్తుండేటోళ్ళం, వచ్చేటోళ్ళం. ఈ వచ్చేటప్పుడు మాకు ఏమనిపించింది అనుకునంటే, కొద్ది రోజుల తర్వాత ఒక వ్యక్తి కనిపించలేదు మాకు. సరే, ఎక్కడ ముసలోడు కదా, ఎక్కడ ఉంటాడులే అనుకున్నాం. ఆయన ఇల్లు ఎట్లుంటుంది అంటే ఒక రాజభవనం లెక్క ఉంటుంది. పెద్ద ఇల్లు, ఒక ఎంపీ మినిస్టర్ ఇల్లు, పురుషోత్తం దాస్ ఇల్లు లెక్క ఉంటుంది అప్పట్లో. ఇప్పుడు ఇల్లు అప్పుడు లెక్క ఉండేది అనమాట. అయితే అట్లాంటి పెద్ద ఇంట్లో ఎప్పుడు ఆయన గేట్లు వేసి ఉన్నాయి. ఒక రోజు 10 రోజుల తర్వాత పోలీస్ స్టేషన్ ఫోన్ వచ్చింది. ఏమని వచ్చిందంటే, కుళ్ళిపోయిన వాసన వస్తుంది, చాలా కుళ్ళిపోయిన వాసన వస్తుంది, ఏందిరా ఇంత కుళ్ళిపోయిన వాసన వస్తుందని డైరెక్ట్ కాల్ చేసాం. కాల్ చేస్తే మేము వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత కళ్ళు బయటకు వచ్చేసినాయి, కళ్ళు బయటకు వచ్చేసినాయి, చెవులు బయటకు వచ్చేసినాయి. ఎప్పుడు చెప్పేటోడు, మన కొడుకు అప్పుడు వస్తాడు, స్విట్జర్లాండ్ నుంచి వస్తాడు, అక్కడ వస్తాడు, ఇక్కడ వస్తాడు చెప్పేటోడు అంతే. ఎందుకు మాకు అంత ఆయన ఎక్కువ ఇష్టం అనుకుంటే, ఎవరిని పిలుచుకొని అక్కడ చాయ్ అట్లా కూర్చొని తాగి నాలుగు మాటలు మాట్లాడిండు ఆ ముసలోడు. 10 రోజులు శవం మొత్తం కంపు కొడుతుంది, కొన్ని అవయవాలు బయటకు వచ్చేసినాయి. ఇలా జుట్టు పట్టుకుంటే జుట్టు ఇలా వచ్చేసింది, చెవి పట్టుకుంటే చెవి ఇట్లా వచ్చేసింది. 10 రోజులు పెద్ద ఇల్లు, డబ్బులు బీభత్సంగా ఉన్నాయి, ఆదరించోడు ఒక్కడు లేడు. అది కథ టైం ఫ్రీడమ్. ఒకసారి ఆలోచించండి, ఇట్లాంటి లైఫ్ మనకు రాదా? ఒకసారి ఆలోచించండి, గుర్తుపెట్టుకోండి. మనం పుట్టినప్పుడు ఇద్దరు, వెళ్ళేటప్పుడు నలుగురు ఖచ్చితంగా ఉండాలా లేదా? ఉండాలా? ఉండాలా లేదా?
ఉండాలి.
కానీ వెస్టీజ్లో మీరు చేయాలనుకుని అంటే గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డ్రీమ్ నిజాయితీ ఉండాలి, మీ కల నిజాయితీ ఉండాలి. కల మీద మీరు ఒక గట్టి నమ్మకం పెట్టుకోవాలి. నీ ఎంత నమ్మకం పెట్టుకునేటాడు అనుకునంటే, ఫస్ట్ నాకు విమర్శించింది ఎవరు అంటే business లో మా అమ్మే. ఎందుకురా, అమ్మాయి చదువుకున్నది, ఎంబీఏ చదువుకున్నది, నువ్వేమో డిగ్రీ చదువుకున్నావు, నీకెందుకురా ఆ 1100 గురించి పని చేయాలా, ఎందుకురా ఈ business చేస్తున్నావు కూడా అంటే మా అమ్మకి తెలియదు, తెలియదే తెలియదు మా అమ్మకి. నేనేం చేస్తున్నానో తెలియదు, టైం ఫ్రీడమ్ గురించి చేస్తున్నాను తెలియదు అమ్మకి.
చూడండి, ఒకసారి ఆలోచించండి. అదే పురుషోత్తం దాసు మా అమ్మ చెప్పిననుకో చెప్పి వినుంటే, మా నాన్న ఏదో అన్నాడని చెప్పి వినుంటే, మా నాన్న ఏమనలేదు, మా నాన్న తెలియదు, మా నాన్న కొద్దిగా కోల్కతాలో ఉండేటాడు. సో టైం ఫ్రీడమ్ లేకపోవడం వల్ల ఆయన అక్కడ పని చేసుకునేటాడు. ఎప్పుడు 1 ఇయర్ 2 ఇయర్స్కి వచ్చేటోడు. మీ దగ్గరగా చూసిన మా అంతా మా అమ్మతోనే మా యొక్క సాంగత్యం అంతా. అట్లాంటి టైం నన్ను ఎందుకు నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, జాబ్ వచ్చినాక మళ్ళీ ఆ పిల్లల్ని తీసుకుని వెళ్ళి బండి వేసుకొని వెళ్ళి ఈ 1100 గురించి నువ్వు కష్టపడతావా? ఎందుకంటే చెక్ డైరెక్ట్గా మా ఇంటికి వెళ్ళిపోయింది. అది ఆ చెక్ వచ్చిందని సరిగ్గా మా అమ్మ ఉప్పు తప్పిపోయి ఆ చెక్ ఓపెన్ చేసి, ఆమె చదువు రాదు కాబట్టి పక్కింటి వాళ్ళతో మా చదివిస్తే అందులో 1100 ఉంది. నాకు అర్థమే కాలేదు, మా అమ్మ ఎందుకు ఇట్లా అంటుందా అనుకో చెప్పి. కానీ ఈరోజు మా అమ్మ లేదు, 2017 ఫిబ్రవరిలో చనిపోయింది. అంటే ఇంతకుముందు business లో నేను డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో. కానీ అప్పటి నుంచి నేను అట్లనే జస్ట్ డ్రీమింగ్ చేసుకుంటూ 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 ఒక రైట్ కంపెనీ దొరికింది. 2018 ఆగస్టు 1వ తారీఖున ఈ రోజు vestige నుంచి మా అమ్మ పేరు మీద 2 ఇల్లు కట్టించాను, దాలమ్మ నిలయం అని చెప్పి. దాలమ్మ నిలయం. ఒకసారి ఆలోచించండి, మా ఇల్లు ఎలా అనుకునంటే నేను 2000 జాబ్ వచ్చిన తర్వాత ఇంట్లో కరెంట్ ఇచ్చాను, మా అమ్మకి తెలీదు. ఒకసారి ఆలోచించండి, డబ్బులు సంపాదించాలంటే జాబ్ అనుకుంటాం, జాబ్ కాదు. ఒకసారి ఆలోచించండి, ఈ రోజు vestige లాంటి కంపెనీ మీ దగ్గరికి వచ్చిందంటే అది పూర్వజన్మ సుకృతం. మీరు ఆలోచించండి, జస్ట్ మీ అప్లైన్తో కమ్యూనికేషన్, అప్లైన్తో సబ్మిషన్, మీ అప్లైన్తో సమర్పణలో ఉండండి. మీరు గుర్తుపెట్టుకోండి, దేవుడి దగ్గర మీరు సమర్పణలో ఉంటే అక్కడ ఆశీస్సులు వస్తాయి. ఇక్కడ మీ అప్లైన్ సమర్పణలో ఉంటే అన్నీ వస్తాయి. అప్లైన్ ఫోన్ చేస్తే జస్ట్ మీరు శవం దగ్గర ఉన్నా కూడా, సార్ శవం దగ్గర ఉన్నా తర్వాత ఫోన్ చేస్తారని చెప్పేటట్టు ఉండాలి. అది అప్లైన్కి ఇచ్చే ప్రయారిటీ. మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఈరోజు సక్సెస్ గురించి భారత్ సార్ ఫోన్ చేసి సార్ రావద్దని నిన్న రిసీవ్ చేసుకొని రావద్దని చెప్పి డైరెక్ట్ చెప్పారు. ఒకరో ఇద్దరు వచ్చి చాలు అనుకొని చెప్పారు. నేను ఇంతవరకు సార్ వచ్చిన ప్రతిసారి వస్తాను, సార్ ఎన్ని రోజులు హైదరాబాద్ వచ్చినా వస్తాను, ఒకవేళ ఇక్కడ కాకపోతే జైపూర్కి వెళ్ళని కలిసి వస్తాను. అది అప్లైన్ యొక్క సబ్మిషన్. ఒకసారి ఆలోచించండి, మనం business స్టార్ట్ చేసినప్పుడు ఎలా అయితే ఉన్నామో ఇప్పుడు అలాగే ఉన్నామా? మీరు business స్టార్ట్ చేసినప్పుడు కలలు ఏవైతే పెట్టుకున్నారో అప్పుడు కలలు ఎలా అవుతున్నాయి, ఇప్పుడు అలాగే ఉన్నాయా? కానీ నా అలాగే ఉన్నాయి. 2026లో ఫస్ట్ కాల్ నాకు ఫస్ట్ కాల్ వచ్చింది డాక్టర్ ఎస్పి బాలు సార్ నుంచి. రెండో కాల్ నా ఇమీడియట్ అప్లైన్ అశోక్ సార్ కాల్ చేసిన, సార్ నాకు ఈ సంవత్సరం 10 ప్రాపర్టీస్ కావాలి, ఇంకో 10 ప్రాపర్టీస్ కమర్షియల్ కావాలి, నెలకి 50 లక్షల చెక్ కావాలి, ఇది నా యొక్క డిక్లరేషన్, రేంజ్ రోవర్ తీసుకోవాలి ఇయర్, మీ కౌన్సిలింగ్తో ఫామ్ హౌస్ కంప్లీట్ చేయాలి, నా కౌన్సిలింగ్ మీ కౌన్సిలింగ్తో అనుకో చెప్పి సార్ చెప్పేసి నా డిక్లరేషన్ ఫస్ట్ కాల్ నా ప్లేయర్కి. 5 లక్షల మంది టీంలో నాకు తిప్పు కొడితే 10-15 మంది కూడా కాల్ చేయలేదు. అంటే ఒకసారి ఆలోచించండి, మీ టీమ్స్ ఏమైపోయినాయి మీరు ఆలోచించండి. ఈరోజు కోటి రూపాయలు బ్యాంక్ వేస్తే 3 లక్షల వడ్డీ వస్తుంది, మాకు డబ్బులు రావా? మా పెట్టుబడి మాకు ఆటోమేటిక్ రావా? వస్తాయి. టైం ఫ్రీడమ్ ఆల్రెడీ వచ్చేసినాం, మేము మనీ ఫ్రీడంగా ఉన్నాం. కానీ ఒకసారి ఆలోచించండి, మీ అప్లైన్కి మీ సబ్మిషన్లో ఉన్నారా లేదా ఎగ్జాంపుల్ తెలుసుకోండి. vestige అనేది ఒక వజ్రం లాంటిది, దాని విలువ అందరికీ తెలియదు, విలువైన వ్యక్తులకే తెలుస్తుంది. దాని విలువ తెలియదు చాలా మందికి. మేము 7 సంవత్సరాల కట్టెల్లో కాలొచ్చినాం. చాలా మంది లీడర్స్ నాతో పనిచేసిన వాళ్ళు ఉన్నారు వేరే కంపెనీలో, అనుభవం వచ్చింది, ఆదాయం రాలే. ఇక్కడ జస్ట్ ఇట్లా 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 నడుచుకుంటూ నడుచుకుంటూ లక్షలు సంపాదించేసినాం. నడుచుకుంటూ నడుచుకుంటూ భారత అమౌంట్ నడుచుకుంటూ నడుచుకుంటూ కోటీశ్వరులు అయిపోయినాం. మీరు 5 సంవత్సరాలు పనిచేయడానికి నిలబడటానికి చాలా మందికి రోగాలు, నాకు అర్థం కాదు ఏం రోగం, మానసిక రోగం. మా అక్కకే ఉంది పిచ్చి, అట్లాంటి పిచ్చి ఉన్నా బాగుండే, ఆమె సంతోషంగా ఉంది ఆమె. కానీ 5 సంవత్సరాలు చేసి మీ జీవితాన్ని మీ ఫ్యామిలీతో ఒక మంచి లైఫ్ స్టైల్ తీసుకోండి. ఒకసారి ఆలోచించండి, మా మేడం చెప్పారు బెంచ్లో ఈరోజు మా పిల్లలు తిరుగుతున్నారు. మా పిల్లలు ఏమన్నారు తెలుసా, డాడీ నువ్వు ఇందులో వెస్టీజ్లో హైయెస్ట్ లెవెల్కి ఏది డాడీ అన్నారు, బిఎంసీ. మరి బిఎంసీ కంటే పై లెవెల్ ఏమి ఉన్నదంటే లేదురా అంటే, సరే డాడీ ఒకవేళ హైయెస్ట్ లెవెల్ ఉంటే దాని గురించి నేను పని చేస్తామని చెప్పి వాళ్ళిద్దరు కమిట్మెంట్ తీసుకున్న మా పిల్లలు బాబు పాప. ఒకసారి ఆలోచించండి, మేము ఏం ఆలోచిస్తున్నాం, మా పిల్లలు ఏం ఆలోచిస్తున్నారు ఒక్కసారి ఆలోచించండి. మీ జీవితం మారబోతుంది. ఇక్కడి నుంచి వెళ్ళిన ప్రతి ఒక్క లీడర్ కూడా గట్టి నిర్ణయం తీసుకోవాలి. డిసెంబర్ 2026 నాటికల్లా నాకు కారు ఉండాలి, నాకు 1 లాక్ ఇన్కమ్ ఉండాలి. 2030 నాటికై ఇక్కడ ప్రతి ఒక్కరూ కోటీశ్వరులు అవ్వాలంటే ఇక్కడి నుంచి నిర్ణయం తీసుకుని 5 సంవత్సరాలు హరిహరాదులు వచ్చినా, సునామీ వచ్చినా, ప్రపంచం ఎదురు తిరిగినా, ఈ ప్రపంచం అంతా నాకు ఎదురు తిరిగినా నేను మాత్రం వెస్టీజ్లో ఉంటాను, వెస్టీజ్లో విఎంసీ మెంబర్ అవుతాను, అది నా యొక్క డిక్లరేషన్ అని చెప్పి వెళ్ళండి. మీ మేడంకి మీరు ఎట్లా కనిపిస్తారు తెలుసా? మహేష్ బాబు లెక్క కనిపిస్తారు. ఆమె ఇట్లా బుగ్గన చుక్క తీసి ఇట్లా ఇట్లా పెడుతుంది, ఇట్లా మొత్తం ఈ కళ్ళకుంటుంది కాటుక, ఇట్లా తీసి ఇట్లా పెడుతుంది. ఏమున్నావురా అనుకుని, ఏమున్నావురా నా సామి రంగా, ఇదిరా మగాడంటే. అవునా కదా? ఏముంది?
ఏదో బతుకున్నామంటే బతుకున్నాం, సాయంత్రానికల్లా ఒకటి దొరుకుతుంది, అది వేసుకొని ఓపెన్ చేయాలి, అదే ప్రశాంతత. మరి నీకు ప్రశాంతత గురించి నువ్వు బాటిల్ ఓపెన్ చేస్తావు, మరి మీ ఆవిడ ఏం ఓపెన్ చేయాలి? ఏం ఓపెన్ చేయాలి? చాలా మంది అక్రమ సంబంధాలు ఇక్కడే స్టార్ట్ అవుతున్నాయి, తెలియదు చాలా మందికి ఈ విషయాలు. అర్థమవుతుందా? అందుకే సమయం ఉండాలి. మీ భార్యతో, మీ పిల్లలతో మంచి క్వాలిటీ ఆఫ్ టైం. ఎందుకంటే నాకు ఒక బాధ తెలుసు, పోలీస్ స్టేషన్లో మా మేడం ఎన్నోసార్లు గొడవ పెట్టుకున్నది, నేను ఆ ఎదురుగా గుడిసేసుకుంటా, ఎదురు గుడిసేసుకుంటా అని చెప్పి, గుడిసేసుకుంటానని చెప్పింది. నేను చెప్తున్నా, అక్కడ ఏమైనా పెద్ద, నేను ఏమైనా కోటీశ్వరుడయ్యానా? అది లేదు. కొన్ని బల్ల కింద చేయి పెడితే అది అంత వేరే ఉంది అక్కడ. ఒకసారి ఆలోచించండి, లైఫ్ అనేది మీ కంట్రోల్కి రావాలంటే వెస్టీజ్‌లో 5 ఇయర్స్ ఉండండి. వెస్టీజ్‌లో 5 ఇయర్స్ మీ అప్లైన్ చెప్పినట్టుగా ఉండండి. System is energy, system gives the power, winning team gives the power. ఆ పవర్తో 5 ఇయర్స్ జస్ట్ దుమ్ము దులిపేయచ్చు. రెడీనా? ఐదో యాభైయా? ఐదో యాభైయా? 5 4 50, 5 4 50, 5 4 50, 5 50. చేతులే తొక్కలో ఏముందిలే, నేను చేతులంటే నాకు తెలుసు. నేను చెప్తున్నా, 80% ఇక్కడ కొత్త వాళ్ళని కూర్చోబెట్టాం మేము ఇక్కడ. చాలా మంది లీడర్లు చెప్తున్నా నేను, ఇక్కడ నుంచి చెప్తున్నా, 80% పీపుల్ ఇక్కడ కూర్చోబెట్టాం కొత్త వాళ్ళని. బొంగులో మీరు లేకపోయినా మేము చేసుకుని వెళ్తాం business. Thank you and back to thank you.
Super, super. So అది తెలంగాణ బిడ్డ, BMC member, 20 lakhs earner యొక్క information. Okay, so final session చూద్దామా? Are you ready?
Sir, थोड़ा सा ट्रांसलेशन बाकी रह गया। तो समय की बात चल रही थी, 5 साल करना है या 50 साल करना है। तो बहुत सारे लोग पैसा, पैसा, पैसा कमाने के लिए दौड़ रहे हैं, लेकिन पैसे से ही पूरा सुख मिलता है, ऐसा नहीं है। ठीक है, हमने देखा बहुत सारे लोग पैसे वाले थे, लेकिन उनके पास सुख नहीं था। आज हमारे पास फ्रीडम है, समय है, इसके लिए हम एंजॉय कर रहे हैं। उन्होंने एक एग्जाम्पल लिया, उनके पुलिस स्टेशन के पास एक बूढ़े लोग रहते थे, तो उनका बेटा स्विट्जरलैंड में था और बहुत पैसे वाला था, लेकिन वो 10 दिन हो गए, वो मर गए थे और पूरे उनके घर से पूरा बैड स्मेल आ रहा था, कोई वहाँ पे देखने वाले नहीं थे। पुलिस कंप्लेन आया तो हम जाकर देखे तो इतना पैसे वाला आदमी, लेकिन कोई उनके पास रहता नहीं था, कोई उनको देखने वाला नहीं था। इसका मतलब क्या है कि पैसे से ही सुख मिलता है, ऐसा नहीं है।